హలో అండి అందరికీ. ఈరోజైతే నేను తాటి బెల్లం కాఫీ ఇంట్లో ట్రై చేశానండి. మొన్న చెప్పాను కదా, ఒకరోజు వెళ్ళి తాగొచ్చామండి. అలాగే నిన్న కూడా వెళ్ళామన్నమాట. నిన్న మా వారికి హాలిడే అయితే ఊరికే సరదాగా బయటకు వెళ్దామని చెప్పి తీసుకెళ్ళి కాఫీ తాగిచ్చి తీసుకొచ్చారు. మరి పద్దాక ఏం వెళ్తాంలే, ఒకసారి ఇంట్లో కూడా ట్రై చేసి చూద్దాం, ఇంట్లో తాటి బెల్లం ఎటు ఉంది కదా, మొన్న వస్తూ వస్తూ ఊరి నుంచి తెచ్చుకున్నాం కదా అని చెప్పేసి ట్రై చేశానండి. నాకైతే కుదరలేదు అనిపించింది. మా వారికి అయితే అస్సలు నచ్చలేదన్నమాట. నేను యూట్యూబ్లో చూసే చేశానండి. ఇది యూట్యూబ్లో ఎలా చెప్పారో అలాగే చేశాను, కానీ నాకు ఎందుకు కుదరలేదనేది అర్థం కాలేదు. నాకైతే పర్లేదు 50% ఓకే అనిపించింది, కానీ 100% రిజల్ట్ అయితే రాలేదు. కానీ మా వారికి అయితే అస్సలు అంటే అస్సలు నచ్చలేదన్నమాట. సో పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్లయిందండి ఈరోజు అయితే నా పరిస్థితి. తాగడానికి మరీ అంత చండాలంగా అయితే లేదు, కానీ మా వారికి అయితే అస్సలు నచ్చలేదు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్లో చెప్పండి ఎలా ఉందో. అలాగే నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.